హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందండి. మేమైతే షిరిడి వెళ్తున్నాం అన్నమాట. రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఈ ట్రైన్ వచ్చేసి షిరిడి సాయి ఎక్స్ప్రెస్ అండి. మేము మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే ట్రైన్ ఎక్కాము. ఎక్కేసి ఇంకా వెళ్తున్నాము. గోదావరి చూడండి మధ్యలో. మేము ఎప్పటి నుండో షిరిడి వెళ్ళాలని అనుకుంటున్నామండి. కానీ మాకు ఇప్పుడు బాబా నుండి పిలుపు వచ్చిందండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి బాబా దర్శనం చేసుకోబోతున్నామని. ఇంకా మేము జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. హైదరాబాద్లో మా ఫ్రెండ్ వాళ్ళు మాతో పాటు యాడ్ అయ్యారు. టూ ఫ్యామిలీస్ వెళ్ళామండి. ఇంకా వెళ్ళగానే ఈరోజు మార్నింగ్ మేము సెవెన్ థర్టీకి ఎక్కాం కదా, మళ్ళీ మరుసటి రోజు లెవెన్ లెవెన్ అయిందండి. ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా లెవెన్కి మేము నాగర్సోల్లో దిగామన్నమాట. ఏ ట్రైన్ అయినా నాగర్సోల్ వరకే వెళ్తుందండి షిరిడి వెళ్ళాలంటే. అక్కడ దిగేసి చాలా మోసం ఉందండి అక్కడ షిరిడిలో. మనకి తెలియదు అని అంటే మోసం చేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. సో అలా ట్రైన్ దిగ్గానే చాలామంది వచ్చి ఆటో ఆటో అని అడుగుతారు. మనం అలా కాకుండా షేరింగ్ ఆటోలో వెళ్తే మనకి కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది అన్నమాట. ఈచ్ వన్ వన్ ఫిఫ్టీ ఇచ్చాం అంతే. ఇంకా మనం వేరే ఆటో అయితే ఎక్కువ వేస్తున్నారన్నమాట. సో షేరింగ్ ఆటో అనేది బెస్ట్ అండి. మేము ముందుగానే హోటల్ యోగిరాజులో అయితే రూమ్ బుక్ చేసుకున్నామండి. మేము తీసుకున్న రూమ్ దగ్గర నుండి ద్వారకామాయి చాలా దగ్గరగా ఉంది. అందుకనే మేము ఈ హోటల్ చూస్ చేసుకున్నాము. ఇక్కడ షిరిడిలో అయితే చాలా మోసం ఉందండి, అస్సలు మోసపోవద్దు. లోపలికి మాత్రం ఏం అలో చేయరండి, ప్రసాదం కానీ ఏ ఇంకా ఏదేది ఏది అవసరం లేదండి. మనం వెళ్ళడం అంతే దర్శనానికి. ఇంకా లోపలికి మొబైల్ అయితే అలో లే లేదండి. కుదిరితే మీ మొబైల్ హోటల్లోనే పెట్టేసుకొని వెళ్ళిపోండి. బాబా దర్శనం అయిపోయాక పక్కనే మ్యూజియం కూడా ఉందండి. ఆ మ్యూజియంలో బాబా వాడిన glass, pillows, bedsheets, dress, shoes అన్నీ ఉన్నాయండి. తప్పకుండా అవి దర్శనం చేసుకోండి. మాకు బాబా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది బాబాను చూస్తుంటే. ఇంకా దర్శనం అయిపోయాక టెంపుల్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రసాదాలయంకి అయితే వచ్చామండి. అక్కడ బాబా బాబా ప్రసాదం అయితే స్వీకరించాము. టోకెన్ చూడండి, మనకి అక్కడ ఫ్రీ అన్నమాట. ఒకవేళ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే కొంచెం స్పెషల్గా ట్రీట్ చేస్తారు. ఫ్రీ ఫ్రీలో కూడా వెళ్ళొచ్చండి.
మేము ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోగానే శనిసింగనాపూర్కి షేర్ ట్రావెల్లో వెళ్తున్నామండి. మనకి యాక్చువల్గా అయితే చెరుకు రసం మిషన్లో పెట్టి తీస్తారు కదండి, కానీ ఇక్కడ చూడండి ఎద్దు ఇలా కట్టి అలా తిప్పుతూ తీస్తున్నారు న్యాచురల్గా. టేస్ట్ కూడా చాలా బాగుందండి, వితౌట్ కెమికల్ అన్నమాట. చాలా టేస్ట్ ఉంది. అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఆపారన్నమాట వెహికల్. ఇంకా అక్కడ చెరుకు రసం తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము జర్నీ. మనకి ఇక్కడ నుంచి వెళ్ళడానికైతే షిరిడి నుండి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి జర్నీ. టూ అండ్ హాఫ్ అవర్స్లో వెళ్ళామన్నమాట. శనిసింగనాపూర్ అసలు దేవుడు స్టోరీ ఏంటి అనేది చెప్తానండి. పూర్వం రోజుల్లో పెద్ద వరదలు వచ్చాయంటండి. ఆ వరదలో ఒక విగ్రహం కొట్టుకొచ్చిందంట. ఆ విగ్రహం ఒక చెట్టులో ఇరుక్కుపోయిందంట. ఆ విగ్రహం తీయడానికి చాలామంది ట్రై చేశారంట. ట్రై చేస్తే ఆ విగ్రహం తీస్తూ ఉంటే బ్లడ్ వచ్చిందంట అండి ఆ విగ్రహంలో నుంచి. తర్వాత వాళ్ళు వెళ్ళి మిగతా గ్రామస్తులందరికీ చెప్పారన్నమాట. చెప్తే వాళ్ళందరూ వచ్చి చూసారంట. చూస్తే ఎంత ట్రై చేసినా ఆ విగ్రహం రాలేదంట. తర్వాత దేవుడు ఒక భక్తుడికి కలలో కనిపించి నేను ఇక్కడున్నాను, నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పాడంట. అప్పుడు దేవుడిని ప్రతిష్ఠించారంట.
సో గైస్ రేట్ అయితే చూడండి, వంద రెండు ఇరవై రూపాయలు తగ్గించారు అంతే. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె బాటిల్ కొన్నాం. దీని రేట్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంది, బయట కొనుక్కొని తీసుకొచ్చుకోండి, రికమెండెడ్. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె బాటిల్ కొనుక్కొని శనిసింగనాపూర్కి అయితే వచ్చాం. ఇక్కడ రేట్ మాత్రం వాచిపోతుంది భయ్యా. బయట ముప్పై రూపాయలకు దొరికేది ఇక్కడ ఎనభై రూపాయలు వేస్తున్నారు.
ఈ ఊర్లో ఇళ్లకు తలుపులు ఉండవండి. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా దొంగతనం చేస్తే శనీశ్వరుడు జీవితాంతం శపిస్తాడని దొంగల భయం. ఇక్కడ దొంగతనం చేస్తే ఊరు ఊరు దాటేలోపు రక్తం కక్కుకొని చనిపోతారంట. ఈ టెంపుల్లో జెంట్స్కి మాత్రమే తైలాభిషేకం చేయడానికి ఛాన్స్ ఉంటుందండి. ఆడవాళ్ళు దూరం నుండి చూడొచ్చు అంతే, తైలాభిషేకం చేయడానికి అయితే ఛాన్స్ ఉండదు. శనిదేవుడు సూర్యపుత్రుడు. ఈ ఆలయంలో ఓం శనీశ్వరాయ నమః అనుకుంటూ పఠిస్తూనే ఉండాలండి ఈ మంత్రాన్ని. ఇక్కడ మనకి ఒక రాగి చెట్టు కనిపిస్తుందండి. ఈ రాగి చెట్టు ఏంటంటే ఈ రాగి చెట్టు యొక్క నీడ శనీశ్వరుని ప్రతిమ మీద పడకపోవడం అనేది ఇక్కడ ఒక విశేషం అండి.
కనపడట్లే? అంకుల్ మరి నువ్వు ఏం చేస్తున్నావు?
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ నైన్ థర్టీ అయిందండి. మాకు శనిసింగనాపూర్ నుంచి షిరిడి రావడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. ఇంకా మళ్ళీ ఒకసారి బాబాని దర్శనం చేసుకుందామని వెళ్ళాము. అప్పటికే హారతి ఇచ్చేస్తున్నారు. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.